హాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ ఒక వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. ఈ చెట్టుకు పువ్వు పూయక దగ్గర దగ్గర సంవత్సరం అవుతుందండి. దీని కేరింగ్ తీసుకొని లాస్ట్కి అయితే అది ఫ్లవర్ వచ్చేసింది. ఆ ఫ్లవర్ని తీసుకెళ్ళి గురువారం రోజే సాయిబాబాకి అయితే పెట్టేశానండి. నాకు చాలా హ్యాపీ అనిపించింది. అది థర్స్డే రోజే రావడం, ఆ పువ్వుని బాబాకి పెట్టడం ఎంతో హ్యాపీగా అనిపించింది. పూజ అయితే అయిపోయిందండి. పిల్లలు కూడా స్కూల్కి వెళ్ళిపోయారు. ఇంకా వెంటనే దోసల పిండి అయితే వేసేసాను. నైటే నానబెట్టేసుకున్నానండి. ఇప్పుడు ఇంకా రుబ్బుతున్నాను దాన్ని. ఇంకా అయిపోయిందండి రుబ్బడం కూడా. మొత్తం అంతా ఎత్తేసుకున్నాను గిన్నెలోకి. ఎత్తేయడం అయిపోయిన తర్వాత దాన్ని వాష్ చేసి ఎండలో కూడా పెట్టేశానండి. మొత్తానికైతే దోశ పిండి రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఒక చిన్న రెసిపీ అయితే చూపిద్దాం అనుకుంటున్నాను. దోసకాయ కర్రీ. ఒక ఒక కడాయి పెట్టేసుకొని తాలింపు గింజలు వేసేసి అవి చిటపటమనగా అన్న తర్వాత అందులోకి ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసి బాగా కలపాలండి. కలిపిన తర్వాత అందులో మెంతికూర కూడా, సన్నగా తరిగిన మెంతికూర కూడా వేసుకోవాలండి. వేసి దాన్ని కూడా బాగా కలిపి వేగనివ్వాలి. వేగనిచ్చిన తర్వాత వన్ టీ స్పూన్ అయితే పసుపు వేసుకోవాలండి. వేసుకొని దాన్ని బాగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత అది వేగిన తర్వాత అందులోకి దోసకాయ ముక్కల్ని కూడా వేయాలి. వేసి దాన్ని కూడా బాగా కలుపుకోవాలండి. అలా మంచిగా నూనెలో మగ్గనివ్వాలండి బాగా. దోసకాయ ముక్కలు అనేది కొంచెం మగ్గుతూ ఉన్నప్పుడు అందులో వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేయాలండి. వేసి దాన్ని కూడా అన్ని ముక్కలకు పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ కారం కూడా వేయాలండి. అలాగే వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేసుకోవాలి. అంతా బాగా ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి. కలిపిన తర్వాత అందులోకి మనము ఆల్రెడీ కోసి పెట్టుకున్న మూడు పెద్ద టమాటా ముక్కలను కూడా వేసుకోవాలండి.
అంతా ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. ఒక టెన్ మినిట్స్ మగ్గిన తర్వాత మూత తీసిన తర్వాత మళ్ళీ ఇలా ఉంటుందండి. అలా నూనె పైకి తేలుతూ కొంచెం లైట్గా అట్లా మగ్గిన తర్వాత దాన్ని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక హాఫ్ హాఫ్ గ్లాస్ వాటర్ కూడా పోసుకోవాలండి. పోసుకొని అంతా బాగా కలుపుకొని కొంచెం దాన్ని మరగనిద్దాం మూత పెట్టేసుకొని. ఒక టెన్ ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూస్తే ఇలా ఉంటుందండి. ఆల్మోస్ట్ మన కర్రీ అయితే రెడీ అయినట్టే. కలుపుకున్న తర్వాత గార్నిష్ కోసం కొత్తిమీరని చల్లుకోవాలండి. అంతే, సింపుల్గా అయిపోయిన మన దోసకాయ కర్రీ అయితే సింపుల్గా అయిపోయిందండి. Thanks for watching.